దేవునికే మహిమ కలుగును గాక. ఉమ్, దేవుని నామాన్ని పేరట ఆ, మీ అందరి ముందు సాక్ష్యం నేను పంచుకుంటున్నాను. ఏంటంటే ఆ, సుజాత సిస్టర్ వరలక్ష్మి నగర్లో ఉంటారు. ఉమ్, దేవుని మహాకృపల రెండు సంవత్సరాల క్రితం ఆ, ఈ ప్రాంతంలో నేను అడుగుపెట్టినప్పుడు మొట్టమొదటిసారిగా ఆ, గృహంలో అడుగు పెడుతున్నప్పుడు ఆ, పూజలతో ఆ, భయంకరమైన స్థితిలో ఉండేవారు. కానీ దేవుడు ఆ రోజు ఒక మాట చెప్పాడు. ఆ మాట పట్టుకుని తను ఉన్నవన్నీ తీసి పక్కన పెట్టి ఆ, జీవంగల దేవుణ్ణి నమ్మింది. ఆ నమ్మటం వల్ల ఆ, రంగా గారితో, బ్రదర్ పేరు రంగా, ఇప్పుడే నేను మాట్లాడాను. తన జీవిత చరిత్ర. ఫుల్ బాటిల్ తాగాంట, ఎవరితో ఏం మాట్లాడకుండా ఆ, అంతగా ఆ, చాలా జాగ్రత్తగా తన జీవితాన్ని నడిపాడు. బట్ మరొకటి ఏంటంటే అతను తాగితే ఇంక మళ్ళీ అతను బీట్ అవ్వటానికి ఇంకెవరు కదా, అంటే అతనికన్నా ఇంకెక్కువ ఎవరు తాగలేరు కూర్చున్న వాళ్ళు. అటువంటి ఉన్న వ్యక్తిని సుజాత గారు ఉన్న దేవుడి మాట వల్ల తన భర్త ఈ రోజుకి మానేసి రెండు సంవత్సరాలు, దాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఇరవై ఆరు సంవత్సరాలు తాగు నుంచి దేవుడు విడిపించి ఈరోజు ఇద్దరు కుటుంబంలో అద్భుత రీతిలో కార్యం జరిగించాడు. అలాగే ఆ, సుజాత గారు ఆ విధంగా దేవుని మాట వల్ల తన కుమార్తెకి ఆ, మూడు సంవత్సరాల నుంచి ఆ, గర్భఫలం లేకపోతే తన కుమార్తె గురించి ప్రార్థన చేసినప్పుడు ఆ రెండు వేల ఇరవై రెండులో నీకు మగబిడ్డని ఇస్తాడని దేవుడు మాట్లాడాడు. ఈ రోజున తన తల్లి దగ్గర ఉన్న బిడ్డ, తన కుమార్తె బిడ్డ ఈ రోజున దేవుడు కృపను బట్టి ఆగస్ట్ అమ్మ డెలివరీ, ఆగస్టులో డెలివరీ అయింది. ఆ మగబిడ్డని దేవుడు చెప్పిన ఈ మాట నెరవేర్చాడు. ఆయన మాట ఎన్నరికి నిరర్థం కాదు కాబట్టి ఇది గు- ఈ సాక్ష్యాన్ని బట్టి ఆ దేవునికే మహిమ కలుగును గాక. దేవుడు ఆ, సుజాత గారి కుటుంబంలో చేసిన గొప్ప సాక్ష్యాలు ఏంటంటే తన భర్త ఇరవై ఆరు సంవత్సరాలు తాగు నుంచి విడిపించబడ్డాడు. మూడు సంవత్సరాలు గర్భఫలం లేదు, హాస్పిటల్ తిరిగి తిరిగి అలసిపోయారు. అటువంటి స్థితిలో నుంచి దేవుడు వచ్చి ఒక మాట పలికెళ్ళాడు. మరుసటి సంవత్సరాల నీకు దేవుడు మగబిడ్డనిస్తాడు. ఆ మగబిడ్డనిచ్చిన దేవునికి, అలాగే సుజాత సిస్టర్ కాడ రక్షణ పొంది దేవునిలో నిలబడింది. ఈ కుటుంబం కాడ రానున్న రోజుల్లో మొత్తం అందరు కాడ కూతురు, అల్లుళ్ళు, అన్ రంగ గారు కాడ అందరూ దేవుని రక్షణ పొంది దేవుని రక్షణ పొంది చేత పుట్టుకొని యెహోవా నామమున ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలని మీ అందరూ ప్రార్థించవలసిందిగా దేవుని నామ పేరట మీకు తెలియజేస్తున్నాను. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.